నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సింగరేణి మారుపేరు అభ్యర్థుల ప్రెస్ మీట్, మనవడికి నానమ్మ కానుక, పలు డివిజన్లలో వార్డు సభలు, ఏసీబీకి చిక్కిన ఆ ఇద్దరు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ప్రభుత్వ పథకాల కోసం అర్హులు దరఖాస్తు చేసుకునేలా ప్రజలందరికీ అవగాహన కల్పించాలని, అర్హులైన లబ్ధిదారులు ఆందోళన చెందవద్దని, ప్రతిపక్షాల మాటలు నమ్మి మోసపోవద్దని Ramagundam municipal floor leader Mahankali Swamy అన్నారు. ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలనలో భాగంగా నాలుగు పథకాలు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త ఆహార భద్రతా కార్డులు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు అమల్లో లబ్ధిదారుల ఎంపిక కోసం ప్రభుత్వ సర్వేలో ఈరోజు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై తొమ్మిదో డివిజన్ పరిధిలో వార్డు సభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ముస్తఫా, గడ్డం శ్రీనివాస్, గట్ల రమేష్, ఇండ్ల ఓదేలు, కాంపెల్లి సతీష్, కుడుదల శివ, మిడిదొడ్డి ప్రవీణ్, కారెంగుల సురేష్, దిగంబర్ సింగ్, బండారి సతీష్ తదితరులు ఉన్నారు.
గత పది సంవత్సరాల క్రితం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకసారి రేషన్ కార్డ్స్ కానీ, అలాగే ఇందిరమ్మ, అలాగే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో రేషన్ కార్డ్స్ ఇచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఒక్క కొత్త రేషన్ కార్డు ఇచ్చిన సందర్భం కూడా లేదు. అదంతా కూడా మీరు గమనిస్తా ఉన్నారు. కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అవుతున్న సందర్భంగా ఖచ్చితంగా పేద ప్రజలను అందరినీ ఆదుకోవాలి. అర్హులైన ప్రతి లబ్ధిదారునికి కూడా పెన్షన్ గాని, రేషన్ కార్డు గాని, ఇందిరమ్మ ఇల్లు గాని ఇవ్వాలనే సంకల్పంతో ఈ రోజు ప్రభుత్వం ముందుకెళ్తున్న తరుణం మీరందరూ గమనిస్తా ఉన్నారు. దానిలో భాగంగానే ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఇంతకుముందు పది నుంచి ఇరవై సంవత్సరాల క్రితం వరకు కూడా ప్రాంతం అంతా కూడా వెనుకబడిపోయింది, నిర్వీర్యం అయిపోయింది. ఇక్కడ పరిశ్రమలు రాక కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారనే ఆలోచనతోటి గౌరవ ఎమ్మెల్యే గారు నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి గారితో, శ్రీధర్ బాబు గారితో మాట్లాడి ఈ ప్రాంతాన్నంతా కూడా అభివృద్ధిలోకి తీసుకురావాలి, ప్రతి పేదవాడికి కూడా ఉద్యోగం ఇప్పించాలి, ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలనే సంకల్పంతో మన ఎమ్మెల్యే గారు ముందుకు వెళ్తున్న తరుణాన్ని మీరందరూ కూడా గమనిస్తా ఉన్నారు. దానిలో భాగంగా ప్రతి సంవత్సరం ఒక రామగుండం నియోజకవర్గానికి సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలనే సంకల్పంతో ఈ రోజు దాదాపుగా గత నెల ఏదైతే టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇందిరా అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఒక డ్రా తీస్తే మళ్ళీ వాళ్లకు ఇబ్బందులు జరగద్దు, ఎవరికైతే ఇండ్లు వచ్చిన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ నిరాశ పడద్దు అనే ఆలోచనతోటి గత నెల కూడా ఎవరికైతే పాత వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయో వాళ్ళందరికీ కూడా డ్రా తీసి ఇప్పుడు ఇండ్లు ఇచ్చిన సంగతి కూడా మీరందరూ చూస్తా ఉన్నారు. అంటే మనం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల లోపే దాదాపుగా ఎనిమిది వందల ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఏదైతే ఇప్పుడు సింగరేణి అధికారులతోటి ఇంతకు ముందున్న ప్రభుత్వాలు ఒక్క రోజు కూడా మాట్లాడిన సందర్భం లేదు. కానీ ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు సింగరేణి అధికారులతోటి మాట్లాడి ఎక్కడనైతే ఓపెన్ స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలన్నీ కూడా తీసుకొని ఈ రోజు ఖచ్చితంగా పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టేయాలనే సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నారు గౌరవ ఎమ్మెల్యే గారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ రోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అనేకమైన ప్రభుత్వ స్థలాలు, సింగరేణి స్థలాలు ఉన్నాయి. ఆ స్థలాలన్నింటినీ కూడా తీసుకొని పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టియాలి, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ రేషన్ కార్డులు కూడా ఇవ్వాలని చెప్పేసి ఆలోచనతో చూస్తా ఉన్నారు.
సింగరేణి చరిత్రలో కొత్తదనంతో చూడముచ్చటగా ఆర్జీవన్ ఏరియాలో లేడీస్ క్లబ్ నిర్వహణలో సింగరేణి సేవా సమితి అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ సారథ్యంలో ఎల్లందు క్లబ్లో నిన్న బొమ్మల కొలువు ఏర్పాటు చేయగా ఈ బొమ్మల కొలువు అమరిక విశేషంగా ఆకట్టుకుంది. కాగా ఈ బొమ్మల కొలువు ప్రదర్శనను సింగరేణి స్కూల్ విద్యార్థులతో పాటుగా ఈరోజు పలువురు ప్రముఖులు వీక్షించారు, అభినందించారు.
సింగరేణి స్కూల్ నుండి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ సంక్రాంతి సంబరాల సంక్రాంతి సంబరాల ప్రత్యేకంగా ఇక్కడ బొమ్మల కొలువు పెట్టారు. ఈ బొమ్మల కొలువుకి మేము ఇక్కడ కొన్ని విషయాలను తెలుసుకోవడానికి వచ్చాము. ఇక్కడ మేము చాలా విషయాలు తెలుసుకున్నాము. ఇక్కడ మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలుసుకున్నాము. ఇక్కడ రాధాకృష్ణుల బొమ్మలు, పాతకాలపు సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ మహాకుంభమేళ, బతుకమ్మ ఇలాంటి చాలా విషయాలని ఇక్కడ ప్రదర్శ ప్రదర్శనలో పెట్టారు. వీటి నుండి మేము ఎన్నో విషయాలను తెలుసుకున్నాము. మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాన్ని తెలుసుకున్నాము. అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలు ఏంటివో తెలుసుకున్నాము.
దైవిక కోణం ఎంత ఉందో సామాజిక కోణం కూడా అంతే ఉన్నది. సో ఈ కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ అంతా ఎటు చూసినా కానీ అర్ధనారీశ్వర తత్వమే ఈ క్లబ్లో కనిపించేలాగా మేము చర్యలు తీసుకున్నాము. అట్లనే సంక్రాంతి పండుగకు సెలబ్రేట్ చేసుకునేది కాబట్టి సంక్రాంతికి సంబంధించిన చాలా మోడల్స్ని మేము బయట ప్రజెంట్ చేయగలిగాము. ఇది ఎంతసేపు ఇంత కష్టపడి మేము ఒక దాదాపుగా ఒక పదిహేను ఇరవై రోజులు కష్టపడి ఇంత ప్లాన్ చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేసి పెట్టిన తర్వాత ఓన్లీ ఒక రోజుకు లేడీస్ క్లబ్ మెంబర్స్కి చూపించడం ఒక్కటే కరెక్ట్ కాదని ఈసారి మేము మన ఆర్జీవన్లో ఉన్న సింగరేణి స్కూల్ పిల్లలకి, ఎందుకంటే సాంప్రదాయం అనేది ఇట్లా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వెళ్ళాల్సిందే సంస్కృతి సాంప్రదాయము. మరి ఇవాళ రేపు పిల్లలు దాదాపుగా సింగరేణి తప్ప ఇట్లాంటి బొమ్మల కొలువులు మనం ఇక్కడ ఎక్కడ చూస్తలేము సంక్రాంతికి. ఈ కాన్సెప్ట్ని పిల్లలకి చెప్పాలి, మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈసారి పర్టికులర్గా సింగరేణి స్కూల్ పిల్లల్ని మేము మా గెస్టులుగా పిలిచి ఈరోజు మేము వాళ్ళందరికీ ఆనర్ చేసి ఇదంతా చూపిస్తున్నాము. హోప్ఫుల్లీ పిల్లలు కూడా కొంత నేర్చుకుంటారు దీంట్లో. అంటే దీంట్లో చాలా రకాలుగా మేము పెట్టాము. అంటే శతాబ్దాల సాంకేతికత అని చెప్పి చాలా ఓల్డెస్ట్ వెయ్యి సంవత్సరాల క్రితం ఉన్న తాళపత్ర తాళపత్ర గ్రంథాలను కూడా మేము ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు వాళ్ళు ఎంత అడ్వాన్స్ ఉన్నారు, వాళ్ళ చేతిలో పెన్ను పేపర్ ఒక మొబైల్తోని చదువుకునే రోజులు ఇవాళ. ఒక టైంలో మనకు రాయడానికి పేపర్ పెన్ను కూడా లేని పరిస్థితులలో మన పూర్వీకులు ఎట్లా ఒక తాటి కమ్మలను నీళ్ళలో నానబెట్టి దాన్ని తీసి తుమ్మములతో రాసిన ప్రజెంటేషన్ ఇక్కడ ఉన్నది. పిల్లలు దాంతో నేర్చుకుంటారన్నది మా ఉద్దేశము. సో ఈరోజు వాళ్ళని ఇక్కడ పిలవడం జరిగింది.
మానవ సేవయే మాధవ సేవ అని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖనిలో బజాజ్ ఫైనాన్స్ ఉద్యోగి ఎర్రోళ్ల ప్రశాంత్ ప్రవళిక దంపతుల ముద్దుల కుమారుడు మనీంద్ర పుట్టినరోజు ఈ రోజు. మనీంద్ర నానమ్మ వీరమ్మ మనవడికి సేవా రూపంలో అపురూపంగా బర్త్డే కానుకను అందించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి చిన్నారుల కళ్ళల్లో ఆనందం చూడాలనుకున్నారు. పాకెట్ మనీని అందించారు. సింగరేణిలో మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యతో ప్రతిరోజు కన్నీరు పెట్టుకున్న సింగరేణి యాజమాన్యం కానీ యూనియన్ లీడర్లు కానీ పట్టించుకోవడం లేదని సింగరేణి మారుపేర్ల అభ్యర్థులు ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. పలువురు బాధితులు తమ వేదనను ఆవేదనను వ్యక్తం చేశారు. కంట తడి పెట్టించారు. ఈ ప్రెస్ మీట్లో ఓంప్రకాష్, దమ్మటి రాజు, లక్క శ్రావణ్, సుధాకర్, సందీప్, జిల్లాల శ్రావణ్, తిరుమల శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
మా నాన్న సింగరేణి సంస్థలో గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు సింగరేణికి సేవ చేశాడు. ఇప్పుడు అతని ఆరోగ్యం బాగాలేక కొత్తగూడెంకి లెటర్ పెట్టుకొని అన్ఫిట్ అయ్యాడు. అతని ఉద్యోగం నాకు రావాలని కోరుకొని సింగరేణికి లెటర్ పెట్టాడు. దానివల్ల వాళ్ళు మార్పేరు అనే విషయంతో విజిలెన్స్ ఎంక్వైరీ చేసి మా నా ఉద్యోగం ఆపేశారు. ఇప్పటికీ మూడు సంవత్సరాల నుంచి తిరగడం, జిఎం ఆఫీసుల చుట్టూ మరియు బావి మీదకి విజిలెన్స్ వెల్ఫేర్ ఆఫీసర్ దగ్గర తిరుగుతూనే ఉన్నాం. అయినా కూడా మా మమ్మల్ని పట్టించుకోలేకపో పట్టించుకుంటలేరు. ఇప్పుడు మా నాన్నకి ముఖాలు అరిగిపోయి చాలా నొప్పులతోటి ఇంకా తిరుగుతూనే ఉన్నాడు. కాస్త మా మా యొక్క మార్పేల విషయాన్ని తొందరగా పరిష్కరించి మా జాబు వన్ టైం సెటిల్మెంట్ కింద ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఇంకా రామగుండంలో ఎంతమంది మార్పేరు విషయంతో బాధపడుతున్నారో కాస్త మా దగ్గరికి వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేస్తే మనం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనకు జాబ్ వచ్చే ఛాన్స్ ఉన్నది. ఇప్పటి వరకు మేము చాలా తిరిగి తిరిగి ఉన్నాము. ఇప్పటికీ మమ్మల్ని పట్టించుకోపో పట్టించుకోకపోతే మేము పెద్ద ఎత్తున కొత్తగూడెం ముందు కానీ లేదా ట్యాంక్ బండ్ ముందు కానీ మా కుటుంబంతో ఎక్స్ సింగరేణి ఎంప్లాయీస్తో అందరం కలిసి పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా మమ్మల్ని పట్టించుకోవాలని కోరుకుంటున్నాం.
మా నాన్న రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో ఇన్వాలిడ్ అయ్యి దిగిపోయిండు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మారుపేరుతోటి నా పని ఆపడం జరుగుతుంది. చాలా ఇబ్బందికరంగా అవుతుంది మా పరిస్థితి. ఇట్లా చాలామంది మారుపేరు సమస్యతో, విజిలెన్స్ ఎంక్వైరీతో చాలామంది ఒక వెయ్యి పదిహేను వందల మంది దాకా ఆగిపోయారు. దీనివల్ల మా కుటుంబం అనేది మేము ఒక ఒక ప్రైవేట్ కంపెనీలో చాలీ చాలని జీతంతో పొద్దున్న ఏడు గంటలకి ఎక్కి నైట్ ఎనిమిది గంటల వరకు మేము పనిచేస్తూ అది చాలీ చాలని జీతం చేస్తున్నాం. కంపెనీ ఇప్పటికైనా మా మా బలరాం నాయక్ సార్ కానీ, మన ఎమ్మెల్యే గారు కానీ, శ్రీ సీఎం శ్రీధర్ గారు శ్రీధర్ బాబు గారు కానీ ఇప్పటికైనా మా మీద దయదలిచి వన్ టైం సెటిల్మెంట్ కింద ఈ మార్పిడి సమస్య ఉన్నవారు ప్రతి ఒక్కరికి జాబ్ ఇప్పించాలని కోరుకుంటున్నాం.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధురానుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖనిలో.
అవినీతి పాపం పండింది. ఎందరికో అక్షరాలు దిద్దించిన ప్రభుత్వ రిటైర్డ్ ఉపాధ్యాయుడికి రావలసిన బకాయిలు చెల్లించేందుకు లంచం అడిగిన సబ్ ట్రెజరీ ఆఫీసర్ సబార్డినేట్ ఈరోజు అవినీతి నిరోధక శాఖ అధికారులకు చిక్కారు. రామగుండం సబ్ ట్రెజరీ ఆఫీసర్గా పనిచేస్తున్న ఏకుల మహేశ్వర్, సబార్డినేట్ పవన్లను ఈరోజు రామగుండంలోని ఎస్టీఓ కార్యాలయంలో ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పదవీ విరమణ పొందిన ఆనందరావు ఇటీవల తన పెన్షన్ డబ్బుల కోసం ఎస్టీఓను సంప్రదించగా పదివేల రూపాయల లంచం డిమాండ్ చేశారు. దీంతో ఆనందరావు ఏసీబీ డీఎస్పీ రమణమూర్తిని ఆశ్రయించారు. వివరాలు సేకరించిన ఏసీబీ డీఎస్పీ ఈరోజు ఆనందరావు నుండి పదివేల రూపాయలు లంచం తీసుకుంటున్న ఎస్టీఓతో పాటుగా సబార్డినేట్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
మాత్రమే వాళ్ళు ఖుషి ఖుషి అంటున్నారు. వాస్తవానికి గత కొన్ని సంవత్సరాలుగా రామగుండం ఎస్టీఓ ఆఫీస్లో కేవలం డబ్బులు ఇస్తేనే పనులు జరుగుతున్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ రకంగా డబ్బులు తీసుకొని ఉద్యోగ విరమణ చేసిన ఉపాధ్యాయుల వద్ద డబ్బులు తీసుకొని పెన్షన్ మంజూరు చేయడం సరైంది కాదు. కేవలం ఖుషి ఖుషి అనేది ఏంది? ఖుషి ఎందుకు? రిటైర్ అయిన వాడు పెన్షన్ తీసుకుంటూ సంతోషంగా ఉంటాడా? ఎస్టీఓ గారు ఖుషిగా ఇవ్వమనడం ఏంది? అది సరైన పద్ధతి కాదు. ఇకనైనా వారు ఇలాంటి పనులు చేయొద్దు అని ఎస్టీఓలకు కోరుతున్నాను.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.